సో అసలు నాడి జ్యోతిష్యం అంటే ఏంటి?
అసలు నాడి జ్యోతిషం అంటే ఏంటన్నమ్మా, ఇది మొహం చూసి పేరు చూసి చెప్పే జ్యోతిషం కాదమ్మా. జ్యోతిషం చాలా రకాలు ఉందన్నమాట. నాడి జ్యోతిషం అంటే ఏంటంటే పాత కాలంలో ఋషులు రాసిన తాటాకు తాళపత్ర గ్రంథం ద్వారా చూసి చెప్పే జ్యోతిషం. అప్పుడు తాళపత్ర గ్రంథంలో ఏమేమి తెలుసుకోవడానికి కుదురుతుందంటే ఒక్కొక్క మనుషుడి జీవితకాలం ఎప్పుడు వరకు ఉండబోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ లైఫ్ ఏంటి. అప్పుడు తోడపుట్టిన అన్నందం అన్నదమ్ముడు ఉన్నారనుకోండి, వాళ్ళకు వాళ్ళకి రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, వాళ్ళ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది. ఇంకా ఆయుష్ కాలం మెయిన్ అనమాట. ఆయుష్ ఎప్పటి వరకు ఉండబోతున్నారు, అప్పుడు ఉండే వరకు మనకి ఎటువంటి సమస్యలు, ఎటువంటి గండాలు, వాహన విపత్తు సమస్యలు వస్తుంది, దాని గురించి చెప్పేది. తండ్రి గారు ఎప్పటి వరకు ఉండబోతున్నారు, తండ్రి ఆస్తి పాస్తులు మనకి ఎప్పుడు వస్తుంది, తండ్రి గారుడి ఆయుష్ ఎప్పటి వరకు ఉంటుంది, మన జీవిత కాలంలో రాజకీయ యోగం అంటే పొలిటికల్ యోగం ఎలా ఉంటుంది, దీని గురించి చెప్పేదమ్మా.
పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ప్రతి ఒక్కటి కూడా సవివరంగా అన్ని అందులో రాసి పెట్టుంటుంది.
అన్నీ ఉంటుందమ్మా. ఇప్పుడు ఏం నడుస్తుంది, ఏం నడవకపోతుంది, మొత్తం వివరాలు తెలుసుకునేదా తాళపత్ర గ్రంథం అంటే.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు శివ గారు ఉన్నారు. నమస్తే శివ గారు.
నమస్కారం అమ్మా.
So all the way from Tamil Nadu వచ్చారు. ముఖ్యంగా తాళపత్రాల గురించి, నాడి జ్యోతిష్యం గురించి వివరించడానికి. నాకైతే పర్సనల్గా చాలా ఇంట్రెస్ట్ ఈ సబ్జెక్ట్ మీద. నాతో పాటు మీలో చాలా మంది కూడా ఉండుంటారు. అసలు నాడి జ్యోతిష్యం అంటే ఏంటి, ఎవరెవరు చూసుకోవాలి, ఎందుకు చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి, చూసుకుంటే మనకి ఎలాంటి వివరాలు తెలుస్తాయి, ఆ తర్వాత మనం ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు, ఇలాంటి వివరాలన్నీ అసలు what is నాడి జ్యోతిష్యం అనేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలిసిపోతుంది. సో శివ గారు ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగున్నామా? మీరు బాగున్నా?
Thanks అండి, all the way from Tamil Nadu మీరు వచ్చారు.
ఓకే అమ్మా.
అయితే ఈ నాడి జ్యోతిష్యం అన్న తాళపత్రాలు అన్న ఒకటే కదా?
అవునమ్మా,
సో ఇది చాలా మంది ఏంటంటే మొహం చూడగానే లేదంటే చేతి రేఖల ద్వారా తెలియజేస్తారేమో అనుకుంటారు, కానీ కాదు.
అవునమ్మా, అవును అవునమ్మా.
సో అసలు నాడి జ్యోతిష్యం అంటే ఏంటి?
అసలు నాడి జ్యోతిషం అంటే ఏంటన్నమ్మా, ఇది మొహం చూసి పేరు చూసి చెప్పే జ్యోతిషం కాదమ్మా. జ్యోతిషం చాలా రకాలు ఉందన్నమాట. నాడి జ్యోతిషం అంటే ఏంటంటే పాత కాలంలో ఋషులు రాసిన తాటాకు తాళపత్ర గ్రంథం ద్వారా చూసి చెప్పే జ్యోతిషం అన్నమాట. అప్పుడు ఒక్కొక్క మనిషిడి జీవితకాలం ఎలా చెప్తారంటే, ఆడవాళ్ళకైతే ఇడంచి, మగవాళ్ళైతే కుడిచి వేలుముద్ర ప్రకారం తాళపత్రం చూసి చెప్పబడతాము. అప్పుడు తాళపత్ర గ్రంథంలో ఏమేమి తెలుసుకోవడానికి కుదురుతుందంటే ఒక్కొక్క మనుషుడి జీవితకాలం ఎప్పుడు వరకు ఉండబోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ లైఫ్ ఏంటి, మొత్తం వివరాలుగా పదహారు చాప్టర్గా ఒక్కొక్క మనిషికి రాసి పెట్టారు.
Okay, so with dates time ఉంటుందా అండి దీంట్లో మొత్తం డీటెయిల్?
మొత్తం అన్నీ ఉండుతుంది అమ్మ. వాళ్ళు వేలుముద్ర మాత్రం మనకి ఇస్తే వాళ్ళ జీవితకాలం ఏంటి. అప్పుడు తాళపత్ర గ్రంథం ఏంటంటే అందరికీ దొరకదనమాట. ఈ వయసు కాలంలో ఈ మనిషి తెలుసుకోవాలని విధి ప్రాప్తన ఉండే మాత్రం వాళ్ళకి తెలుస్తుంది అనమాట. తాళపత్ర గ్రంథం ఇలాగ కట్టలు కట్టలుగా మన దగ్గర ఉంటుంది. ఆ కట్టలను చూసేప్పుడు ఒక నలభై పత్రాలు ఉంటుంది. ఆ నలభై పత్రంలో వాళ్ళకి వేలుముద్ర ఎవరు ఇస్తారో వాళ్ళకి దొరికినది ఒక్క పత్రం.
ఇదంతా తమిళ సంస్కృత అండి?
దీంట్లో ఉండే సంస్కృత పాత కాలంలో ఉండే చుక్కలు లేకుండా ఉండే సంస్కృతం అంటారు.
అందువల్ల ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవితకాలం ఈ వయసు కాలంలో తెలుసుకోవాలని విధి ప్రాప్తన ఉండాలి. ఆ విధి ప్రాప్తన ఉండేప్పుడు వాళ్ళుడి పేరు వివరాలు అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. వాళ్ళ పేరు, ఎవరు వేలుముద్ర వస్తారో వాళ్ళ పేరు, వాళ్ళుడి తల్లి పేరు, తండ్రి పేరు, మ్యారేజ్ అయిందా భార్య పేరు, అప్పుడు వాళ్ళుడి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయినా దాని ప్రకారం ఒక్కొక్క మనిషి పర్ఫెక్ట్గా అది ఈ వయసు కాలంలో తెలుసుకోవాలని విధి ప్రాప్తన ఉంటే మాత్రం వాళ్ళకి వేలుముద్ర ఇస్తే మాత్రం సరిపోతుందమ్మా.
అన్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలా?
దాని ప్రకారం వాళ్ళ డీటెయిల్స్ మొత్తం దాంట్లో ఉంటుంది ఉంటుంది.
ఉంటాయండి కరెక్ట్గా. లేకపోతే ఏదైనా రెండు మూడు ఇప్పుడు తల్లి పేరు తండ్రి పేరు మ్యాచ్ అయితే సరిపోతుందా? అన్ని
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి.
ఓ సో ముందుగా తాళపత్ర గ్రంథాల్లో మన వేలు ముద్రకు తగ్గట్టు ఫ్యామిలీ డీటెయిల్స్ వస్తాయి, విత్ పేరు కూడా.
ఫ్యామిలీ డీటెయిల్స్ వస్తుంది అనమాట, విత్ పేరు కూడా అన్నీ వస్తుందమ్మా. వచ్చే తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉండుతుందో దాంట్లో ఉండుతుందన్నమాట మేము చెప్పబడదాం. అది ఏంటంటే పదహారు చాప్టర్గా దాంట్లో రాసి పెట్టారు.
ఏమేమి ఉంటాయండి ఆ సిక్స్టీన్ చాప్టర్స్లో?
అప్పుడు ఒక్కొక్క మనుషుడి జీవితకాలం ఎలా ఉండుతుందంటే ఫస్ట్ వాళ్ళుడి వేలుముద్ర ఫస్ట్ చాప్టర్ అన్నమాట. అప్పుడు రెండవది చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి వాక్ ఫలితం ఎలా ఉండుతుంది, ధన లాభాలు, కుటుంబ వివరాలు ఎలా ఉండుతుంది చెప్పబడదాము. అప్పుడు మూడవది చాప్టర్ ఏంటంటే వాళ్ళుడి తోడపుట్టిన వివరాలు. అప్పుడు తోడపుట్టిన అన్నందం అన్నదమ్ముడు ఉన్నారనుకోండి, వాళ్ళకు వాళ్ళకి రిలేషన్షిప్ ఎలా ఉండుతుంది, వాళ్ళ కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, తోడపుట్టిన గురించి చెప్పేది మూడవది చాప్టర్ అమ్మ. అప్పుడు నాలుగవది చాప్టర్ ఏంటంటే అమ్మ గురించి చెప్పేది, అమ్మ ఆయుష్ కాలం, అప్ప అమ్మ ఎప్పటి వరకు ఉండబోతున్నారు, అమ్మ వాళ్ళ పిల్లలకి ఎలా ఉండుతుంది, అమ్మ గురించి చెప్పేది నాలుగోది చాప్టర్. అప్ప ఐదవది చాప్టర్ ఏంటంటే అప్ప సంతానం గురించి చెప్పేది, సంతానంతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కొందరికి సంతానం లేకుండా పోతారు, అది ఎందువల్ల సంతానం కలగకుండా పోతుంది, అప్ప ఎగ్జాక్ట్గా ఎప్పుడు సంతానం కలుగుతుంది దాని గురించి చెప్పేది ఐదవది చాప్టర్. అప్ప ఆరవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలంలో రోగాలు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తుంది, జీవితకాలంలో వరకు మనకి ఎటువంటి రోగాలు వస్తుంది, అప్పుల గురించి చెప్పేది. కొందరికి చాలామంది అప్పులు ఉంటుందన్నమాట, అప్పులు ఎప్పుడు తీరిపోతుంది దాని గురించి చెప్పేది ఆరవది చాప్టర్. అప్ప ఏడవది చాప్టర్ ఏంటంటే వివాహ పరంగా చెప్పేది, ఆడవాళ్ళ ఉండవచ్చు మగవాళ్ళ ఉండవచ్చు, వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది, కొందరికి వివాహం చాలా లేట్ అవుతుంది, అది ఎందువల్ల కారణం లేట్ అవుతుంది దాని గురించి చెప్పేది ఏడవది చాప్టర్ అమ్మ. అప్ప ఎనిమిదవ చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనిషికి ఆయుష్ కాలం మెయిన్ అనమాట. ఆయుష్ ఎప్పటి వరకు ఉండబోతున్నారు, అప్పుడు ఉండే వరకు మనకి ఎటువంటి సమస్యలు, ఎటువంటి గండాలు, వాహన విపత్తు సమస్యలు వస్తుంది దాని గురించి చెప్పేది అప్ప ఎనిమిదవ చాప్టర్ అమ్మ. అప్ప తొమ్మిదవ చాప్టర్ ఏంటంటే తండ్రి గారి గురించి చెప్పేది, తండ్రి గారు ఎప్పటి వరకు ఉండబోతున్నారు, తండ్రి ఆస్తి పాస్తులు మనకి ఎప్పుడు వస్తుంది, తండ్రి గారుడి ఆయుష్ ఎప్పటి వరకు ఉంటుంది, గురు ఉపదేశం మరి మనకి ఎటువంటి గుడికి వెళ్ళాలి, అప్పుడు ఏ దేవుడి దర్శనం చేసుకోవాలని గురించి చెప్పేది తొమ్మిదవ చాప్టర్, పరిహారాలు దాంట్లో వస్తుంది.
పరిహారాల్లాగా రెమెడీస్.
అప్పుడు పదిహేడు చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలంలో వ్యాపారం గురించి చెప్పేది, వ్యాపారం, ఉద్యోగం, బిజినెస్ గురించి మనకి ఎలా ఉంటుంది చెప్పేది పదిహేడు చాప్టర్. అప్పుడు పదకొండవ చాప్టర్ ఏంటంటే మనకి ఎటువంటి లాభాలు వస్తుంది, అప్పుడు ఏ రూపంగా మనకు లాభాలు రాబోతుంది. అప్పుడు రెండవది విభాగం గురించి చెప్పేది పదకొండవది చాప్టర్ అమ్మ. అప్పుడు పన్నెండవది చాప్టర్ ఏంటంటే మన జీవిత కాలంలో మనకి ఎటువంటి నష్టాలు పోదాము, అప్పుడు ఇతర దేశ యోగం మనకు ఉందా లేదా, దీని గురించి చెప్పేది పన్నెండవది చాప్టర్. అప్పుడు పదమూడవది చాప్టర్ ఏంటంటే ఒక్కొక్క మనుషుడి జీవిత కాలంలో పూర్వజన్మంలో వాళ్ళు ఎక్కడ పుట్టారు, వాళ్ళు ఏ పాపకర్మం చేసారు, దానివల్ల ఈ జన్మలో మనకి ఎటువంటి సమస్యలు మనకు రాపోతుంది, అప్పుడు ఏ పరిష్కారం చేసుకోవాలి, ఏ గుడికి వెళ్ళాలి, దీని గురించి చెప్పేది పదమూడవది చాప్టర్.
ఓ
అప్పుడు పద్నాలుగో చాప్టర్ ఏంటంటే కుటుంబస్తుల కళ్ళు దృష్టి, నరదృష్టి, ఈశ ఉండే వాళ్ళకి, మన చేతపడిలు అటువంటి ఉండే వాళ్ళకి ఏ దేవుడుடைய మందిరத்தை మనం చెయ్యాలి, అప్పుడు ఏ దేవుడుடைய మందిరத்தை మనం చేసుకుని మన బాడీలో కట్టుకోవాలని గురించి చెప్పేది పద్నాలుగో చాప్టర్. అప్పుడు పదిహేనవ చాప్టర్ ఏంటంటే మనకు ఔషధం చాప్టర్. ఔషధం అంటే మెడిసిన్ గురించి చెప్పేది. కొందరికి చాలా రోగాలు ఉండుతుంది, పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి కూడా సరి అయిపోకుండా ఉండే వాళ్ళకి తాళపత్ర గ్రంథంలో ఏ మందులు వాడుకోవాలి, అది ఎన్ని రోజు వాడుకోవాలి, ఎట్లా ఉండుతుంది చెప్పేది పదిహేనవ చాప్టర్.
ఓ
అప్పుడు పదహారవ చాప్టర్ ఏంటంటే మన జీవిత కాలంలో రాజకీయ యోగం అంటే పొలిటికల్ యోగం ఎలా ఉండుతుంది, దీని గురించి చెప్పేదమ్మా. పదహారు చాప్టర్గా ఒక్కొక్క మనిషికి రాసి పెట్టి ఉన్నారమ్మ.
సో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ప్రతి ఒక్కటి కూడా సవివరంగా అన్నీ అందులో రాసి పెట్టి ఉంటుంది.
అన్నీ ఉండుతుందమ్మా. ఇప్పుడు ఏం నడుస్తుంది, ఏం నడవకపోతుంది మొత్తం వివరాలు తెలుసుకునేదా తాళపత్ర గ్రంథం అంటారు.
అయితే ఒకవేళ ఫింగర్ ప్రింట్ లేని వారి పరిస్థితి ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక తల్లి ఉంది, కొడుకు గురించి ఆయన సహకరించకపోవచ్చు, అతను ఇబ్బందులు పెడుతుండొచ్చు, భార్య భర్త గురించి కావచ్చు, లేకపోతే ఎలా ఎలా ఉంటారు కదండి పిల్లలు, కొంచెం కొంతమంది సహకరించకపోవచ్చు.
అవును అవును
సో వాళ్ళ గురించి తెలుసుకోవాలనే తాపత్రయం ఆ ఇంట్లో వాళ్ళకు ఉంటుంది. మరి అలాంటి వాళ్ళ కోసం
ఓకే. అప్పుడు అలాంటి వాళ్ళకి ఎట్లా చెప్తానమ్మా, వాళ్ళుடைய డేట్ ఆఫ్ బర్త్ కానీ వాళ్ళుடைய పేరు కానీ ఉంటే సరిపోతుందమ్మా. దాని గురించి వాళ్ళుடைய భవిష్యతం అంటే వాళ్ళు ఎట్లా ఉండే క్యారెక్టర్, వాళ్ళు ఇక్కడ ఎప్పుడు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ వల్ల వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాబోతుంది, మంచి చెడు గురించి తెలుసుకోవడానికి కుదురుతుంది. లే వేలుముద్ర లేకుండా ఉండే వాళ్ళకి ఇటువంటి చెప్పడానికి కుదురుతుంది.
ఓకే, అవి కూడా కరెక్ట్గా యాప్కి మ్యాచ్ అవుతాయండి.
దానిలో కూడా కరెక్ట్గా కరెక్ట్గా మ్యాచ్గా అవుతుంది.
ఓకే, సో మీరు తమిళనాడులోనే ఉందా మెయిన్ ఆఫీస్? మిమ్మల్ని రీచ్ అవ్వాలంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఏమన్నా ఉందా?
అవును, ఆన్లైన్ సర్వీస్ ఉందమ్మా. మన హెడ్ ఆఫీస్ వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడు అంటారు. వాళ్ళకి ఒకవేళ రావాలంటే మనకి డైరెక్ట్గా కూడా రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత ఒకవేళ రాకుండా ఉండే వాళ్ళకి మనకి ఆన్లైన్ సర్వీస్ ఉంది. ఆన్లైన్ సర్వీస్లో ఎవరు తెలుసుకోవాలి, వాళ్ళ వేలుముద్ర మనకి పంపించాలమ్మా. పంపించిన తర్వాత దాని ప్రకారం చూసి చెప్పబడదాం.
ఓకే, ఎన్ని ఎన్ని రోజుల టైం పడుతుందండి?
ఇది మ్యాక్సిమం దొరకాలంటే దొరికిందని కూడా వన్ అవర్ లోపల మీరు కంప్లీట్ అయిపోతుందమ్మా. ఒకవేళ మీకు దొరకలేదనుకోండి మ్యాక్సిమం ఒక త్రీ డేస్లో ఒక వారం కూడా టైం పడుతుంది.
ఓకే,
అప్పుడు ఇది ఏంటంటే ఇది అన్ని లాంగ్వేజ్ వాళ్ళకు చెప్తాం, అన్ని మతపు వాళ్ళకు, అన్ని అన్ని మతపు వాళ్ళు, అన్ని లాంగ్వేజ్ ఉండే వాళ్ళకు అందరికీ వేలుముద్ర మనం పంపిస్తే వాళ్ళు పంపించిన తర్వాత మేమే చూసి చెప్పబడదాం.
ఇవి ఒరిజినల్ అని మేము ఎట్లా నమ్మాలి?
ఇది ఒరిజినల్ అయితే ఏంటంటే ఇది ఒరిజినల్ ఏంటంటే తంజావూరు రాజేశ్వర మహల్లో ఉంటుంది. అప్పుడు మీరు ఎట్లా నమ్మాలంటే మీరు ఇచ్చేది మనకి ఏంటంటే మీరు ఓన్లీ వేలుముద్ర మాత్రం మనకి ఇస్తారు.
అప్ప మీరుடைய పేరు వివరాలు మనకి ఎక్కడ ఉందో తెలియదు. అప్ప దీంట్లో మీరుடைய పేరు వివరాలు అన్నీ కరెక్ట్గా వస్తుంది. అప్ప ఏంటంటే మీరే చెప్తారు, ఇది నా పేరండి, మా అమ్మ పేరండి, మొత్తం మీరు మీరు చెప్పేప్పుడు దాంట్లో మీరు భవిష్యత్తు దాంట్లో కరెక్ట్గా ఉంటుంది.
జనరల్గా మనం జాతకం తెలుసుకోవాలంటే ముందుగా మన వివరాలు ఇస్తాం, అంటే మన పేరు, date of birth, minimum details ఇస్తాం.
అవును.
కానీ ఇక్కడ మన వేలు ముద్ర ఇస్తే మీరే మా చరిత్ర అంతా మా మా ముందు పెడతారు.
అవును. అవును.
తద్వారా ఎక్కడ తప్పుపోతున్నాం, ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలన్నది సవివరంగా తెలిసిపోతుంది.
అవునమ్మా.
అంతే కదండి?
అవునమ్మా.
ఎస్. సో శివాజీ గారిని కలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయొచ్చు. ఇటు హైదరాబాద్లోను అటు తమిళనాడులో కూడా డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. వాళ్ళకి హైదరాబాద్లో కూడా ఆఫీస్ ఉంది. మిగతా వివరాల కోసం మీకు ఇన్ డీటెయిల్గా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you so much అండి, ధన్యవాదాలు.
ఓకే, మంచి. Thank you.